V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్న విమల విద్యాలయం ఇంకా తెరవకపోవడంతో తల్లిదండ్రుల ఆందోళన. వెంటనే రీఓపెనింగ్ చేయాలని గేటు వద్ద ధర్నా. స్కూల్ యాజమాన్యం వెంటనే స్పందించి స్కూల్ రీఓపెన్ చేయాలని, లేని యెడల పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలియజేశారు.
అగ్రిమెంట్ వెంటనే పునరుద్ధరించాలి. విద్యార్థుల ఎడ్యుకేషన్కి విఎస్యు యాజమాన్య సహకారం కలగాలి.
అనేటువంటిది it is a prestigious school. ఇది ఒక మోడల్ స్కూలు మన రాష్ట్రంలోని. చాలా హై స్టాండర్డ్స్ తోటి, అనేకమైనటువంటి ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ తోటి నడుస్తున్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్కూలు, రోల్ మోడల్ ఇది రాష్ట్రానికి. ఇటువంటి స్కూలు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏకపక్షంగా, దుర్మార్గంగా మేము రెన్యువల్ చేయము, దీనికి ఇచ్చేటటువంటి సబ్సిడీ అనేటువంటిది మేము ఇవ్వము, అందువల్ల మీరు మూసేసుకుంటారా నడుపుకుంటారా అని మాకు సంబంధం లేదనేటువంటి వ్యవహారం చేస్తూ మేము ఇక నుంచి రెన్యువల్ చేయమనేటువంటి తెగే చెప్పటం అనేటువంటిది చాలా నియంతృత్వమైనటువంటి చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. సిఎండి గారు అడ్మిన్ బిల్డింగ్లో కూర్చొని విమల విద్యాలయం స్కూల్కి మేము రెన్యువల్ చేయము, ఏం చేసుకుంటారు చేసుకుంటారు అనేటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉంటే ఇక్కడ తల్లిదండ్రులు, ఇక్కడ విద్యార్థులు, కార్మికులు చూస్తూ ఉండరు. అడ్మిన్ బిల్డింగ్ మీదకి వస్తాం, రేపు లోపలికి చొచ్చుకొని వస్తాం, ఏం చేస్తావు, నిన్నెవరు కాపాడతారని మేము అడుగుతూ ఉన్నాను. ఇది పబ్లిక్ ఎసెట్, ఇది నీ సొంత సొత్తు కాదు. ఇది నీ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించి నేను మూసేస్తాను, మొన్నటిదాకేమో సెంట్రల్ స్కూల్ని కూడా కేవీ స్కూల్ని అలా మూసేస్తానన్నావు, డొక్క దించుతాం మూసేస్తామని చెప్పాం, హెచ్చరిక చేసాం, నీ అడ్మిన్ బిల్డింగ్ ముట్టడిస్తాం ఖబర్దార్ అనేటువంటి హెచ్చరిక చేస్తే దిగొచ్చావు. మళ్ళీ దీన్ని విమల విద్యాలయం మీదకి వస్తావా నేను అడుగుతూ ఉన్నాను. 2000 మంది విద్యార్థులు, అత్యధిక మంది విద్యార్థులు బాగా చదువుకుంటూ ఉన్నారు. పూర్ పెర్ఫార్మెన్స్ విద్యార్థిని కూడా చాలా హై లెవెల్కి తీర్చిదిద్దుతున్నటువంటి స్కూల్ని అర్ధంతరంగా నేను మూసేస్తానంటే ఎలా జరుగుతుంది? ఫస్ట్ స్టాండర్డ్ వాళ్ళకి అడ్మిషన్ తీసుకున్నా, 10th క్లాస్కి అన్ని స్కూల్స్ ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన 10వ తరగతి పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. అందువలన మీరు చేసేటటువంటి తప్పుడు పద్ధతులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. మీరు వెంటనే రీఓపెనింగ్ చేసి రేపు ఈ స్కూల్ని ప్రారంభిస్తామని తెలియజేయకపోతే మేము అడ్మిన్ బిల్డింగ్ని ముట్టడిస్తాం, మీ ఇంటిని కూడా ముట్టడిస్తాం. ఏం చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. 10,000 మందికి ఇల్లే కాదు, కార్మికులు మొత్తంగా కూడా వచ్చేస్తారు. ఒకవైపున స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టా, భూములు అమ్ముతూ ఉన్నావు, కార్మికులు వేతనాలు లేవు, ఉన్న సదుపాయాలను కూడా తీసేస్తున్నావు. ఆఖరికి స్కూళ్ళ మీద పడి కూడా పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేస్తామంటే ఏ ఒక్కరు కూడా చూస్తూ ఉండము. దీనికి తగిన ప్రతీకార చర్య కూడా ఉంటుంది. తీవ్రమైనటువంటి పరిణామాల్ని చవి చూడాల్సి వస్తుంది అనేటువంటిది కూడా సిఎండి గారికి నేను హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నిన్ననే ప్రమాణ స్వీకారం చేసింది. మన ఆంధ్ర రాష్ట్రంలోనే స్టీల్ మినిస్టర్ కూడా ఉన్నారు, శ్రీనివాస్ వర్మ గారు. ఆయన కూడా జోక్యం చేసుకోవాలి. ఆయన వెంటనే జోక్యం చేసుకొని సిఎండి గారికి హెచ్చరిక తెలియజేయాలి. రేపటికల్లా ఈ స్కూలు పునః ప్రారంభించాలేటటువంటి చర్యలు తీసుకోవాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, అటు కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ సర్కారుకు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తానంటే కుదరదు. It is a public property. ఈ పబ్లిక్ ప్రాపర్టీకి జవాబుదారితనం అనేటువంటిది ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ కష్టం, కేవలం వాళ్ళు మేనేజరియల్ మాత్రమే, వాళ్ళ సొంత ఆస్తులు కాదు, సిఎండి యొక్క సొంత ఆస్తి కాదు ఇది. ఒకవేళ ఇలాంటి చర్య రావాలంటే ఇక్కడ ట్రేడ్ యూనియన్స్ ఉన్నాయి, కార్మిక సంఘాలతో ఒప్పందం చేసుకొని ఈ స్కూల్ వచ్చింది, వాళ్ళతోటి చర్చించాలి. చర్చించి ఒక నిర్ణయానికి అనేటువంటిది రావాలి. ఏది లేకుండా అర్ధంతరంగా నేను మూసేస్తానంటే నీ ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవాలని ఈ వార్డు కార్పొరేటర్గా సిఎండికి నేను హెచ్చరికగా తెలియజేస్తాను.
ఈ స్కూలు దాదాపు 30 సంవత్సరాల పైబడే నడుస్తుంది. దాదాపు 2800 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. అనేక మంది చాలా ఉత్తీర్ణమైన చదువులు చదివి అనేక ఉద్యోగాలు, హై ర్యాంక్ ఉద్యోగాలు సంపాదించిన స్కూల్ ఇది. ఈ స్కూల్కి వచ్చే పిల్లలందరూ కూడా నిర్వాసులు. ఈ ఆర్హెచ్ కాలనీ, వడ్లపూడి కానీ, అగనంపూడి కానీ, దేశవతులపాలెం కానీ, లేకపోతే 8 రీచ్ ఈ మదీనాబాగ్ ఏరియా నుండి వందలాది మంది పిల్లలు వచ్చి ఇక్కడ చదువుకుంటున్న పరిస్థితి ఉంది. ఇటువంటి స్కూల్ని ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎటువంటి నోటీసులు కానీ ఎటువంటి సర్క్యులర్ కానీ ఇవ్వకుండా దీనికి ఉన్న అగ్రిమెంట్ని రద్దు చేస్తున్నాం, అగ్రిమెంట్ని పునరుద్ధరించకుండా స్కూల్ మూసేస్తామని చెప్పేసి ప్రయత్నం అనేది తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు నుండి స్కూల్స్ ఓపెనింగ్ అయ్యి అన్ని స్కూల్లో ఆ జాయినింగ్లు అయిపోయిన తర్వాత ఈరోజు స్కూల్ మూసేస్తామని చెప్పేసి ప్రయత్నం చేస్తే మా పిల్లలందరూ ఎక్కడ చదివించుకోవాలి, ఏ స్కూల్లో సీటు దొరుకుతాయి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. విఎస్పి యాజమాన్యం ఏదైతే నిర్వాసితుల కోసం, ఉద్యోగస్తుల కోసం నిర్మించిన ఈ స్కూల్ని అగ్రిమెంట్ని పునరుద్ధరించి పిల్లల భవిష్యత్తు ఆడుకోకుండా ఈ సంవత్సరాన్ని పిల్లలందరినీ కూడా స్కూల్ ఓపెన్ చేసి వెంటనే ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయాలని చెప్పేసి పేరెంట్స్గా విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే కాలంలో ఇటువంటి పరిణామాన్ని కానీ క్లోజ్ చేసి పిల్లలకు కానీ ఎడ్యుకేషన్ కానీ స్టార్ట్ చేయకపోతే రాబోయే కార్యక్రమాన్ని యాజమాన్యం చేయవలసి ఉంటుందని తెలియజేస్తున్నాం.